Hi comrades, this is N S S R Nakka Siva Sankar, High Court of A P and Trial Courts. మిత్రులారా, ఈరోజు మనం ప్రజలకు సంబంధించినటువంటి ఒక సమస్యను మనం తెలుసుకుందాం. మిత్రులారా, bhimavaram పట్టణంలో అత్యంత కీర్తి ప్రతిష్టలు, అంటే దేశంలోనే అత్యంత కీర్తి ప్రతిష్టలు పొందినటువంటి అమ్మవారు శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థానం. అయితే మిత్రులారా, ఇక్కడ భక్తులకు ఎటువంటి సౌకర్యాలు అందుతున్నాయి, భక్తుల్ని మనం ఎలా గౌరవించుకుంటున్నాం అంటే ఎలా గౌరవించుకుంటున్నాం అంటే దేశవ్యాప్తంగా పేరు ప్రతిష్టలు పొందినటువంటి అమ్మవారు bhimavaram లో కొలువై ఉన్నారు. శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారు కొలువై ఉన్నారు. వారి కీర్తి ప్రతిష్టలు దేశవ్యాప్తంగానే కాదు, అమెరికా నుంచి ఇతర దేశాల నుంచి కూడా ఇక్కడ నుంచి వెళ్లి స్థిరపడిన ప్రతి ఒక్కరూ కూడా వచ్చి వారి ఆశీస్సులు పొంది మరలా వారి యొక్క తిరిగి వారి ఉద్యోగరీత్యా వారి దేశాలకు వెళుతూ ఉంటారు. అయితే మిత్రులరా, ఇక్కడ మనం పబ్లిక్ నుంచి మనం తెలుసుకున్న విషయం కావచ్చు, నేను స్వయంగా గమనించిన విషయం కావచ్చు, ఎవరైతే భక్తులు వస్తున్నారో వారికి ఎవరైతే అన్నప్రసాద క్షేత్రం ఏదైతే ఉందో అటువంటి భక్తుల్ని మనం నడి రోడ్డుపై నిలబెట్టి ఒక క్యూ లైన్ లో సరైనటువంటి సౌకర్యాలు లేకుండా వారిని కంట్రోల్ చేసేటప్పుడు కూడా వారి పట్ల కొంత ఇబ్బందికరమైనటువంటి ఈ విధంగా ఆ క్యూ లైన్ లో నిలబడిన వారితో మనం ప్రవర్తించే విధానం కానీ ఇవన్నీ కొంత మనకి అప్రదిష్ట పాలు చేస్తున్నాయని చెప్పేసి నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ యొక్క వీడియో సంబంధిత అధికారులు అంటే దేవస్థాన అధికారులు కావచ్చు, లేదా దేవస్థాన పాలక మండలి కావచ్చు, అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ వారు కావచ్చు, దేవాదాయ శాఖ మాత్యులు మంత్రివర్యులు దేవాదాయ శాఖ మాత్యులు వారి దృష్టికి వెళ్ళి ఈ సమస్యను పరిష్కరించే విధంగా తమరు చర్యలు తీసుకోవాలన్నదే ముఖ్య ఉద్దేశం. అంతే తప్ప మనం ఏ ఒక్కరిని కించపరచాలనో లేకపోతే ఎవరిని బాధించాలనో కాదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అత్యంత కీర్తి ప్రతిష్టలు పొందిన అమ్మవారు bhimavaram పట్టణంలో నెలకొని ఉన్నారు, పశ్చిమ గోదావరి జిల్లా ఆంధ్రప్రదేశ్లో. మరి అటువంటి అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చినటువంటి భక్తుల్ని మనం గౌరవించే విధానం ఏంటి, వారికి ఎటువంటి అన్న ప్రసాదాన్ని మనం అందించాలి, ఆ యొక్క ఏదైతే పులిహార ప్రసాదం మీరు అందిస్తున్నారో దాంట్లో ఉన్నటువంటి క్వాలిటీ ఏంటి, మీరు ఆ క్వాలిటీ అనేది మీరు చేయగలుగుతున్నారా, ఇవన్నీ కూడా మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, ఇది ఒక అర్జీ రూపంలో సంబంధిత అధికారులకి మీరు షేర్ చేయాల్సిందిగా నేను కోరుతున్నాను. ఇది ఎందుకంటే నా వ్యక్తిగత సమస్య కాదు, లక్షల మంది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి సమస్య. సో ఈ విషయాన్ని గౌరవ పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ వారికి, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రులు మంత్రివర్యులు దేవాదాయ శాఖ మంత్రుల వారికి, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వారికి, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి చేర్చి ఇక్కడ ఉన్నటువంటి సమస్యను తక్షణం పరిష్కరించాలి. ఎందుకంటే అమ్మవారి దేశంలోనే అత్యంత కీర్తి ప్రతిష్టలు పొంది ఆశీస్సులు ఇస్తున్నటువంటి భక్తులకు ఆశీస్సులు ఆశీస్సులు ఇస్తున్నటువంటి అమ్మవారు. సో వారిని దర్శించుకోవడానికి అనేక రాష్ట్రాల నుంచి వస్తున్నారు, ఇతర దేశాల్లో స్థిరపడిన వారు ఖచ్చితంగా వచ్చి bhimavaram లో ఆశీస్సులు పొంది అమ్మవారి ఆశీస్సులు పొంది వెళ్తున్నారు. ఎంతో మంది నాయకులు వారి నాయకులుగా కావడానికి ముందుగా అమ్మవారి ఆశీస్సులు పొందుతూ ఉంటారు. సో ఇటువంటి తరుణంలో అమ్మవారిని దర్శించుకున్నటువంటి భక్తులకి ఎటువంటి అన్నప్రసాదం అందుతుంది? అమ్మవారిని దర్శించుకున్న తర్వాత భక్తులు అన్నప్రసాదం స్వీకరించడానికి ఎటువంటి సౌకర్యాలు మనం కల్పించాము? అన్నవా అమ్మవారి భక్తులు అన్నప్రసాదం స్వీకరించడానికి వచ్చిన వారిని మనం ఎక్కడ ఏ నడి రోడ్డుపై మనం క్యూ లైన్ లో నిలబెడతాం? మీరు ఏ చలువు పందిళ్ళు తాటాకులు వేసి ఉండొచ్చు, నేను కాదన్ను, కానీ అది కరెక్ట్ కాదు. ఇది భక్తుల ఆత్మాభిమానంతో కూడినటువంటి అమ్మవారి ప్రసాదానికి ఎంతైనా కష్టపడతారండి, ఎంతైనా కష్టపడతారు, ఎన్ని అవమానాలైనా భరిస్తారు, వెళ్ళి అమ్మవారి ప్రసాదం స్వీకరిస్తారు. ఎందుకంటే ఆ అమ్మవారి ప్రసాదం కోసం వస్తారు వాళ్ళు, మీ యొక్క గౌరవాల కోసం రారు. కానీ as a as an employee of the temple, అంటే ఎంప్లాయీ ఉద్యోగి, దేవస్థాన ఉద్యోగులుగా మీ బాధ్యత ఉంది. అదేవిధంగా పాలక మండలి బాధ్యత ఉంది. వచ్చిన భక్తుల్ని గౌరవంగా అమ్మవారిని దర్శించుకునేటట్టు చేయడం, వచ్చిన భక్తులకి గౌరవంగా అమ్మవారి అన్నప్రసాదం స్వీకరించేటట్టు చేయడం, వారికి అత్యవసర పరిస్థితుల్లో ఉన్నటువంటి మరుగుదొడ్లు లాంటి వ్యవహార విషయాల దగ్గర ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో కూడా మీరు గమనించాలి. సో ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకుని bhimavaram పట్టణం అనేది పంచారామ క్షేత్రాల్లో ఒక క్షేత్రమైనటువంటి శ్రీ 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 అన్నపూర్ణ పార్వతీ సమేత సోమేశ్వర స్వామి వారి దేవస్థానం ఉంది. అంటే పంచారామ క్షేత్రంలో ఒకటి. మరి అమ్మవారు మావుళ్ళమ్మ అమ్మవారు, ఇటువంటి అద్భుతమైనటువంటి దేవాలయాలు bhimavaram పట్టణంలో కొలువై ఉన్నాయి. ఎంతో మంది అనేక రాష్ట్రాల నుంచి వస్తున్నారు, ఇతర దేశాల్లో స్థిరపడిన వాళ్ళు వస్తున్నారు. మరి అటువంటి వారిని మనం ఎలా గౌరవించాలి అంటే, ఒక భక్తుడు అన్నప్రసాదం స్వీకరించాలంటే నడి రోడ్డుపై నిలబడాలా? ముఖ్యంగా అమ్మవారి దేవస్థానానికి సంబంధించి శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థానానికి సంబంధించి నేను మాట్లాడుతాను. నడి రోడ్డుపై నిలబడాలా అంటే ఇంత కోట్ల రూపాయల ఆదాయం ఉన్నటువంటి ఈ దేవస్థానానికి భక్తులకి అన్నప్రసాదం స్వీకరించడానికి సరైన సౌకర్యాలు కల్పించేటటువంటి భవనమే లేదా? సో వారికి ఎటువంటి గౌరవం ఇస్తున్నాం? వాళ్ళని గౌరవంగా చూసుకుంటున్నామా మనం? వారిని గౌరవంగా చూసుకుంటున్నామా? వచ్చిన భక్తులు గౌరవంగా చూసుకుంటున్నామా మనం? వారి పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తున్నాం? నడి రోడ్డుపై నిలబెడతాం. సో ఏ భక్తుడైనా ఎంత దూరం నుంచి వచ్చినా వారి అన్నప్రసాదం స్వీకరిస్తే అది సంతృప్తి. అటువంటి సంతృప్తి పొందాల్సిన తరుణంలో మనం వారిని గౌరవంగా చూసుకుని గౌరవమైనటువంటి ప్రదేశంలో వారికి అన్నప్రసాదం అందేటట్లు చేసి రుచికరమైనటువంటి పదార్థాన్ని వాళ్ళకి పెట్టి ప్రసాదాన్ని మీరు ఒక్కసారి అమ్మవారి పులిహార ప్రసాదాన్ని తమరు ఒకసారి నాయకులు కానీ అధికారులు కానీ, bhimavaram పట్టణంలో చాలా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, వారు కూడా ఒకసారి తీసుకోవాలి. సమస్యని మీరు పరిష్కరించకపోతే ప్రజాప్రతినిధులుగా ప్రజలకు సేవ చేసే పబ్లిక్ సర్వెంట్స్ గా అధికారులు పరిష్కరించకపోతే భక్తులు ఎలా పరిష్కరించుకుంటారు? భక్తులు పరిష్కరించుకునేటటువంటి అవకాశం ఏముంది? సో ఇది మీ దృష్టికి తీసుకురావడమే మా బాధ్యత. బీయింగ్ అన్ అడ్వకేట్, నేను ఒక నా వృత్తిలో నేను కంటిన్యూ అయితేనే ప్రజా సమస్యలను తమ దృష్టికి తీసుకురావాలన్న ఉద్దేశంతో నేను తీసుకొస్తున్నాను. సో ఇది bhimavaram పట్టణానికే మంచి పేరు వస్తుంది మీరు మంచి సేవలు అందిస్తే. ముఖ్యంగా శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థానం వద్ద భక్తులు అన్నప్రసాద స్వీకరించే సమయంలో వారు క్యూ లైన్ నడి రోడ్డుపై ఉంటున్నారు. అంటే అమ్మవారి దేవస్థానానికి ఈ యొక్క అన్నప్రసాద క్షేత్రానికి మధ్యలో రోడ్డు ఉంటుంది, ఆ రోడ్డు మీద నిలబెడుతున్నారు. అటు ఆటోలు వెళ్తాయి, వాహనాలు వెళ్తాయి, ఇతర బిజినెస్ వ్యవహారాల్లో అటు ఇటు వారి వృత్తుల్లో నడిచి వెళ్లే వాళ్ళు ఉంటారు. సో అది భక్తుల యొక్క ఆత్మగౌరవానికి కాపాడడంలో మనం ఫెయిల్ అవుతున్నామేమో అన్నది నా ఉద్దేశం, నా పర్సనల్ ఒపీనియన్. సో దయచేసి గౌరవ పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ వారు కావచ్చు, ఎండోమెంట్ ఆఫీసర్ వారు, ఎండోమెంట్ కమిషనర్ వారు, దేవాదాయ ఎండోమెంట్ కమిషనర్ వారు కావచ్చు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, గౌరవ మంత్రివర్యులు దేవాదాయ మంత్రి శాఖ మంత్రివర్యులు కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అమ్మవారి కీర్తి ప్రతిష్టలు దేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా విరాజిల్లేటట్టు చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా సోమేశ్వర స్వామి వారి దేవస్థానాన్ని కూడా మీరు అత్యంత కీర్తి ప్రతిష్టలతో ప్రపంచవ్యాప్తంగా ముందుకు వెళ్ళేటట్టు చేయాలన్నది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం, భక్తుల అభిప్రాయం, ప్రజల అభిప్రాయం. ముఖ్యంగా మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థానం దగ్గర అన్నప్రసాదం స్వీకరించడానికి వస్తున్నటువంటి భక్తులకి మనం ఎటువంటి గౌరవం ఇస్తున్నాం, అటువంటి గౌరవం దక్కుతుందా వాళ్ళకి? నడి రోడ్డుపై మనం వారి క్యూని నిలబెట్టి వారి ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తున్నాం మనం. అంటే కోట్ల రూపాయలు ఉన్న ఆదాయం ఉన్నటువంటి దేవస్థానానికి మనం ఒక అన్నప్రసాదం వారికి స్వీకరించేందుకు కూడా సరైన సౌకర్యాలు కల్పించలేమా? సో తమ ఇవన్నీ కూడా ఒక పరిగణలోకి తీసుకోండి. దయచేసి ఈ సమస్యని తమరు అధికారుల దృష్టికి తీసుకెళ్లి, అధికారులు గౌరవ పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ వారు మీరు చర్యలు తీసుకుని, అదేవిధంగా గౌరవ మంత్రివర్యుల వారి దృష్టికి తీసుకెళ్లి, దేవాదాయ శాఖ మంత్రివర్య వర్యుల వారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యకు తక్షణ పరిష్కారం పరిష్కారం ఆలోచిస్తారని, పరిష్కరించగలరని ఆశిస్తూ, this is N S S R Nakka Sivasankar, advocate, High Court of A P and Trial Courts. Contact nine double eight double five nine zero nine five nine.